ఏదైతే వరి ఉంటుందో అది బతకగలుగుతుంది. సన్నగా ఉన్న వరి 18 రోజుల్లో, మిగతా పొలాలలో వచ్చేసి మనం 15 నుంచి 18 రోజుల్లో మాత్రం మేము వేసాము. కానీ అదే నారు అనేది మనం సౌడు నేలకు వచ్చేసరికి చనిపోతుంది, అది కర్ర అనేది పల్సగా ఉండడం వల్ల. కాబట్టి నారుమడి కూడా బాగా జీవామృతము అలా ఇస్తూ ఆవు మజ్జిగ అలా స్ప్రే చేస్తూ 18 తర్వాత 20 రోజులలో 23 రోజులలో నాటు వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. నాటు వేసిన ఒక 1 వీక్ నుంచే మనము కంపల్సరీ జీవామృతం ఇవ్వడము, వాటర్ నిలబడనియొద్దు.
వాటర్ నిల్వనివ్వకూడదు.
ఎప్పుడైతే మనం
ఎప్పుడు ఫ్రెష్ వాటర్ తీసేసి
నాటు వేస్తామో నాటు వేసిన తర్వాత ఆ వాటర్ అనేది అందులో నిలబెట్టొద్దు, ఎప్పుడు ఫ్రెష్ వాటర్ అందిస్తూ ఉండాలి. ఎప్పుడు కానీ వాటర్ ఎప్పుడైతే నిలిచిపోతుందో ఈ సౌడు నేలలో మొక్క అనేది చనిపోతుంది. కాబట్టి ఎప్పుడు అనేది దాన్ని వాటర్ తీసేయడము, మళ్ళీ పొలాన్ని ఆరబెట్టడము, మళ్ళీ కొత్తగా ఫ్రెష్ వాటర్ ఇవ్వడం, ఇలా అనేది కంటిన్యూగా చేస్తూ ఈ ఫ్రెష్ వాటర్ ఇస్తున్నప్పుడల్లా మనం జీవామృతం ఇవ్వడము, పైకెళ్ళి ఆవు మజ్జిగ స్ప్రే చేయడం, ఇంగువ ద్రావణం, వేపాకు కషాయం ఇలాంటి మనం కొన్ని ముందే ప్రిపేర్ చేస్తూ చల్లడము వల్ల మనకి ఏంటంటే వరి అనేది చనిపోకుండా ఉంటుంది. కూరగాయ మొక్కలు ఇలాంటివి ఏవి వేసినా కూడా మనం ఇదే పద్ధతిని ఇలా వేసుకుంటే మనకి సౌడు నేలలో కూడా బాగా జరుగుతుంది. సౌడు నేలలో చాలా రకాలు సన్న రకాలు అనేవి కొన్ని రకాలు సెట్ అవ్వట్లేదు. బహురూపి, బుడుమలు, కులాకార్ ఇలాంటి ఇవైతే 100% చాలా బాగా పిలక 90 పైన పిలక వస్తుంది. వరి కంకు కూడా హైట్ అవుతుంది, కంకి బాగా వస్తుంది, బ్లాక్ వస్తుంది కాలబట్టి. ఇలా కొన్ని రకాలు వస్తుంది. సన్న రకాలు చిట్టి ముత్యాలు లాంటివి కొన్ని రావట్లేదు. కాబట్టి మీకు ఇంకా వివరాలు కావాలంటే మాకు మెసేజ్ రూపంలో మీరు పెట్టండి. ఎందుకంటే మేము వ్యవసాయంలో కొంచెం మేము ఫోన్లు ఎత్తలేం కాబట్టి మీరు వ్యవసాయం టైంలో చేయకుండా మీ మెసేజ్ పెడితే ప్రతి ఒక్క మెసేజ్కి మేము రిప్లై ఇస్తాము. మీరు కావాలి అనుకుంటే చూడ్డానికి మా పొలానికి వచ్చి మా పొలం విజిట్ చేయొచ్చు. మీకు ఇంకా మిగతా ఏ డౌట్స్ ఉన్నా మేము చెప్తాము. మా యొక్క ఫోన్ నెంబర్ 9885295747. మనం వ్యవసాయం చేయడమే కాదు, మన ఇంట్లో ఉన్న పిల్లలని కూడా వ్యవసాయంలోకి తీసుకురావాలనేదే మా సంకల్పం. మా పిల్లలను మేము ప్రతి ఒక్క విషయాలలో మేము ఇన్వాల్వ్ చేస్తాం. అలాగే మీరు పిల్లలందరినీ వ్యవసాయం చేసే వాళ్ళు కానీ చేయని వాళ్ళు కానీ ఒక ప్రకృతి పరంగా పిల్లలని ప్రకృతికి ఎంత దగ్గర చేస్తామో మనం వాళ్ళ భవిష్యత్తు మంచి భవిష్యత్తుకి అంత బాటలు వేయగలుగుతామని మేము నమ్ముతున్నాము.
ప్రతి ఒక్కరూ ప్రకృతిని చూపించాలి. ఒక హాలిడేస్ వచ్చిందంటే ఎటో వెళ్తున్నాం మనం షికార్లకి, అక్కడ కాకుండా ప్రకృతి సిద్ధమైన పొలాలకి కానివ్వండి, బయట తిప్పడం కాకుండా మన అమ్మమ్మలు నానమ్మల దగ్గరికి, పెద్దవాళ్ళ దగ్గర తీసుకెళ్లడం వల్ల వాళ్ళ అనుభవాలు ఏంటి అనేది మన పిల్లలకి చెప్తారు. మన హాలిడే వచ్చిందంటే ఎక్కడికో వెళ్ళడం కాదు, మన ఊళ్ళకి మనం ఏదైతే మర్చిపోతున్నామో ప్రకృతి సిద్ధంగా వాటి దగ్గరికి వెళ్ళి అవి తినాలి. అవి తింటే మన పిల్లల ఆరోగ్యం. ప్రతి ఒక్క తల్లి ఇప్పుడు ఒకప్పుడు వంటశాల అంటేనే ఒక వైద్యశాలగా ఉండేది. ఇప్పుడు వంటిల్లుని ఒక మార్జరీగా మనం చేసేసాము. ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఏదైనా చిన్న ప్రాబ్లం రాగానే ట్యాబ్లెట్ వేసుకో, సిరప్ తాగండి, హాస్పిటల్ అని పరుగులు ఎత్తుతున్నాం. కానీ ఒక్కసారి మనం వంటింటి వైపు మళ్ళీ మనం ఏం వంట చేస్తున్నాము, మన ఇంట్లో ఏంటి, మన అమ్మమ్మ తాతలు ఒకప్పుడు ఎలా తినేవాళ్ళు అనేది ఒకసారి ఆలోచించాలి. ఒక జలుబు వస్తే ఓమ కానివ్వండి, ఏదైనా చర్మ వ్యాధులు వస్తే పసుపు, ఇలాంటివి వాళ్ళు యూజ్ చేసేది, వేపాకు, ఇలా మనం కూడా యూజ్ చేయడం వల్ల పిల్లలకి చాలా మంచి జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పటికీ తింటున్న ఆహారం వల్ల మన పిల్లలు అనారోగ్య పాలు చాలా అవుతున్నారు. ఇంకా పైనుంచి మెడిసిన్స్ ఒకటి ఇంకా యాంటీబయాటిక్గా ఇంకా చెడిపోవడానికి కారణం అవుతుంది. ఆరోగ్యం బాగుంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. ప్రతి ఒక్క తల్లిదండ్రులు హాస్టల్లో వేస్తున్నారు, మేము ఇంత అమౌంట్ ఇస్తున్నాం పిల్లలకి, మాకు గొప్ప గొప్ప చదువులు చదువుతున్నారు మా పిల్లలు అని చెప్తున్నారు. కానీ వాళ్ళు చదవడానికి కావాల్సిన ఆరోగ్యాన్ని ఎవరు గుర్తించట్లేదు. ఒకసారి గుర్తించి మీరు ఫస్ట్ వాళ్ళ ఆరోగ్యంతో పాటు ఆహారం ఎలా, పద్ధతులు ఎలా ఉన్నాయి, మన పద్ధతులు ఏంటి, మన పెద్దలు ఎలా పాటించారు, మన సంస్కృతి ఏంటి అనేది ఒక్కసారి మన తల్లిదండ్రులే ఫస్ట్ నేర్చుకోవాలి. మేము పిల్లలకు చెప్పే ముందు మా దగ్గరకు వచ్చే తల్లిదండ్రులే ఈ బియ్యం లావుగా ఉన్నాయి, ఇవి ఇలా ఉన్నాయి, మేము తినలేము అంటున్నారు, మా పిల్లలు తింటారా అంటున్నారు. ఫస్ట్ మనం అలవాటు చేసుకుంటేనే కదా మన పిల్లలకు కూడా ఇవ్వడానికి ఉంటుంది. ఒకసారి ఆలోచించి మీతో పాటు మీ పిల్లల ఆరోగ్యాలు కూడా బాగుండాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు మా పిల్లలు ముగ్గురు అమ్మాయిలు అయినా కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తారు. మేము ఇక్కడ వివాహానికి వచ్చామంటే కూడా మాకు ఆవులు పొలాలు ఉన్నాయి. మా పిల్లలు మమ్మీ మేము చూసుకుంటామని ఒక ధైర్యం మాకు ఇచ్చి మమ్మల్ని ఎక్కడికైనా వెళ్ళాలి వస్తే వాళ్ళే మాకు ఆవులను చూసుకుంటారు. ఇట్లా ప్రతి ఒక్క పిల్లలకు చిన్న ఉన్నప్పటి నుంచే మనం నేర్పిస్తే బాధ్యతగా ప్రతి ఒక్క వృద్ధాశ్రమాలు అనేటివి ఉండవు ఫస్ట్. ఎందుకంటే వాళ్ళు ఒక చిన్న ఉన్నప్పటి నుంచి ఒక బాధ్యత నేర్చుకుంటారు. ఎప్పుడైతే భూతల్లికి మనం దగ్గర చేస్తామో ఆ భూమాతనే మనకి బాధ్యత అనేది ఏది అనేది నేర్పిస్తుంది. గోమాతని భూమాతని నమ్మి ముందుకు రండి, అందరూ ఆరోగ్యాలు కాపాడుకోండి.
ఈ Back to Roots channel ద్వారా మమ్మల్ని చాలా ముందుకు తీసుకెళ్తున్న శ్రీనివాస్ అన్నయ్య గారికి చాలా ధన్యవాదాలు. మా Vijaya Ram గారికి కూడా చాలా ధన్యవాదాలు రైతులని ముందుకు తీసుకెళ్తున్నందుకు. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.